సత్తుపల్లి విద్యాలయం – శ్రీ చైతన్య కరికులం లో సంక్రాంతి సంబరాలు పల్లెటూరు వాతావరణాన్ని ప్రతిబింబించేలా ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ శ్రీమతి చంద్రకళ గారు, ప్రిన్సిపల్ శ్రీ ఆర్. నాగరాజు గారు, vice principal Ajitha, dean N V R, C batch, primary మరియు ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జెస్ మరియు ఇతర టీచర్స్, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీ ఆర్. నాగరాజు గారు మాట్లాడుతూ, సంక్రాంతి మన గ్రామీణ జీవన విధానాన్ని, మన సంప్రదాయాలను పిల్లలకు దగ్గర చేసే పండుగ అని, ఇలాంటి కార్యక్రమాల ద్వారా విద్యతో పాటు సంస్కారం కూడా పిల్లల్లో నాటవచ్చని అభిప్రాయపడ్డారు. సంక్రాంతి వేడుకల్లో గంగిరెద్దుల ఆటలు, హరిదాసుల వేషధారణ, బొమ్మల కొలువు, భోగిపళ్ళు, భోగి మంటలు, కోడిపందాలు, ముగ్గుల పోటీలు వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమాన్ని చక్కగా క్రమబద్ధంగా నిర్వహించినందుకు పాఠశాల డైరెక్టర్లు శ్రీధర్ గారు, శ్రీవిద్యా మేడం ప్రత్యేకంగా అభినందించారు. సత్తుపల్లి విద్యాలయం – శ్రీ చైతన్య కరికులం లో నిర్వహించిన ఈ సంక్రాంతి సంబరాలు సంప్రదాయాలకు ప్రాధాన్యమిచ్చిన ఒక సార్థకమైన కార్యక్రమంగా నిలిచాయని తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
Jump in the deep end, trying to swim but you're sinking. I don't know the reason, just needed something different. Don't gotta hear what they speaking, no, no, don't gotta take what they giving. Remember the meaning, this old folk song we be singing. I'ma raise my arms high, I'ma touch the skyline, I'ma sing it loud and loud. Let me be free. പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പൂരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പൂരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. പള്ളിവാള് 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 അങ്ങനങ്ങനെ പള്ളിവാള് പള്ളിവാള്. Heartbeat racing, what you feel when your feet hit the pavement. Keep on reaching, hold on to what you believe in. Don't gotta learn what they teaching, no, no, don't believe what they preaching. Remember the meaning, this old folk song we be singing.
I'ma raise my arms high.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీ చైతన్య కరికులంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా పిల్లలందరి చేత మనం నిత్యం జరుపుకునేటువంటి పండగల్ని అసలు ఎలా జరుపుకోవాలి, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి అని ఎప్పటికప్పుడు పిల్లల చేత దగ్గరుండి చేపించడం, వివరించడం అనేది మా కరికులంలో భాగం. ఇందులో నేను కూడా భాగస్వామ్యమైనందుకు ప్రిన్సిపల్గా నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు ఇక్కడ సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ సంక్రాంతి సంబరాల్లో పిల్లలందరికీ కూడా ఆనాటి పల్లెటూరు వాతావరణం ఒక్కసారి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా ఉపాధ్యాయులు, మా మేనేజ్మెంట్ అందరి సహకారంతో ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం అన్నీ కూడా తెలుస్తుంది. ఆ రోజుల్లో మనకి బంగళాలు లేవు, కేవలం మట్టితో పేడతో ఉన్నటువంటి ఇల్లు మాత్రమే ఉన్నవి. వాటిని గుర్తు చేస్తూ ఇక్కడ మేము ఈ పేడతోటి అలకడం జరిగింది. అదేవిధంగా అప్పుడు అన్నీ కూడా రైతు కుటుంబాలు, చిన్న చిన్న కుటుంబాలు, పూరి గుడిసెలు ఉండేవి, తాటాకిళ్ళు అవి ఉండేవి. ఆ తాటాకిళ్ళకి ప్రతిరూపంగా ఇక్కడ ఈ హట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు వాళ్ళ నిత్యం వ్యవసాయం చేసుకోవడానికి, వాళ్ళ ఇంటిలో జీవన విధానానికి, అంటే వాళ్ళ పనికి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం ధాన్యాన్ని దంపుకుని బియ్యంగా చేసుకుని తినేటానికి ఉపయోగపడేటువంటి ఒక రోలు ఇక్కడ ఇది మనకి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని చెప్పాము. అప్పట్లో వాళ్ళకి వాడుకుంటానికి బోరు వాటర్ లేవు, ట్యాప్ వాటర్ లేవు, కేవలం వెల్ వాటర్, నూతి నీరు మాత్రమే ఉండేది. పిల్లలందరికీ ఆ విషయాన్ని తెలియ వాహనం ఏదైనా ఉందంటే అది బండి. పూర్వకాలంలో.